నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Revolver Rita అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చాం. బట్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బట్ టైటిల్కి సినిమాకి మోస్ట్లీ సంబంధం ఏమి ఉండదు లాస్ట్ మినిట్ దాకా కూడా. అండ్ స్టోరీ ఏంటంటే మాత్రమే ఒక విలన్ ఉంటాడు, అనుకోని పరిస్థితుల వల్ల మన ఎవరైతే కీర్తి సురేష్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడ నుంచి జరిగే ఇన్సిడెన్సెస్ వల్ల వీళ్ళు ఎట్లా ఇరుకుతారు, ఆ ఇరికిన దాన్ని వీళ్ళ అవసరాల కోసము వీళ్ళ కుటుంబ సేఫ్టీ కోసము ఎలా మలుచుకుంటుంది ఒక అమ్మాయి అనే దాని మీద ఫీమేల్ ఓరియంటెడ్ మూవీ లాగా తీసుకొచ్చారు. కాన్సెప్ట్ కొత్తదేం కాదు బై, మీకు కొంచెం ప్రిడిక్టబుల్ అనిపిస్తుంది. కీర్తి సురేష్ గారిది పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. సునీల్ గారిది అయితే మాత్రమే జస్ట్ ఒక డల్ విలన్ లాగా ఉంది. బై సునీల్ గారిది అంత అనిపించలేదు యాక్చువల్ చెప్పుకోవాలంటే ఇట్లా. రెదిన్ ఇంగ్లీష్ గారిది బాగానే అనిపించింది. అండ్ మంచి క్యారెక్టర్స్ ఉన్నారు బై. నా ఒపీనియన్లో సీనియర్ క్యారెక్టర్స్ అయితే వాళ్ళ పర్ఫార్మెన్స్ తగ్గింది అనిపించింది కొంచెం. ప్రాపర్ యూటిలైజ్ చేసుకున్న మంచి. రాధిక గారు అయితే సీనియర్ యాక్టరు, ఆమె కూడా కొంచెం లిమిటెడ్గానే స్కోప్ ఉన్నట్టు అనిపించింది. మూవీ పరంగా చూసుకుంటే మాత్రము కొంచెం బ్లడ్ అండ్ గోరీనెస్ అయితే ఉంటుంది, కొంచెం క్రింజ్ అయితే ఉంటుంది అన్నమాట. అక్కడక్కడ కొన్ని క్రింజ్ సీన్స్ అయితే ఉంటాయి. అవి పక్కకు పెట్టేస్తే స్టోరీ మీకు ప్రిడిక్టబుల్ ఉంటుంది. ఇట్లాంటివి మనం చాలా చూసినాము, లైక్ దృశ్యం లాంటివి కానీ లేకపోతే ఇంకా చాలా చాలా మూవీస్ ఉన్నాయి ఒకటి అన్నట్టు కూడా కానీ దృశ్యం వేరే క్యారెక్టర్ అనుకో సారీ. ఇలాంటి జానర్స్ అయితే అంటే అనుకోకుండా రావడము, సో దృశ్యం కూడా అట్లాంటిదే, అన్ఎక్స్పెక్టెడ్గా కాలం చేయడం కానీ దాని తర్వాత దాన్ని మలపడము, అది స్టోరీ ప్లాట్ బాగుంది కానీ చూపించే విధానంలోనా లేకపోతే ఎక్కడన్నా తెలియదు కానీ మోస్ట్లీ అయితే ప్రిడిక్టబుల్ చాలా ఉంటుంది స్టోరీ. అరే నెక్స్ట్ ఇదే కదా, నెక్స్ట్ ఇదే చేసే అంటారు. మీకు ట్విస్టెడ్ వస్తుంది అంటే ఎండింగ్ కూడా ట్విస్ట్ ఒకటి ఉంటుంది, స్టార్టింగ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది, అక్కడక్కడ మధ్యలో కొంచెం సస్పెన్స్ లాగా అనిపిస్తుంది. కానీ మోస్ట్లీ ఏంటంటే థ్రిల్ చేజింగ్ సీక్వెన్స్ లాగా బాగుంటుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మూవీ వాచబుల్ అంటాను, చూడొచ్చు. అండ్ ఫైనల్లీ ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.25 out of 5 ratings ఇస్తున్నాను. చూడొచ్చు, పర్లేదు అన్నట్టు అనిపించింది అన్నమాట మూవీ. తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినాను అంటే యా క్యారెక్టర్ యొక్క పర్ఫార్మెన్స్ తక్కువ అనిపించింది. మన సునీల్ గారిది అయితే అసలు విలన్ లాగా సెట్ కాలేదు. సునీల్ గారి విలన్ లాగా ఇంత ముందుకు పుష్పల ప్రాపర్గా అనిపించింది, దీంట్లో అయితే విలన్ లాగా కాలేదు. కీర్తి సురేష్ గారిది కానీ లేకపోతే రాధికా గారి కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ కొంచెం తగ్గినట్టు అనిపించింది. అండ్ హీరోస్ యాక్టర్స్ అయితే ప్రాపర్ యూటిలైజ్ చేసుకోలేదు అనిపించింది అన్నమాట. కామెడీ అక్కడక్కడ బాగుంది కానీ కొంచెం సెన్స్ అనిపించలేదు, కొన్ని లాజిక్ అయితే మిస్ అయింది కొన్ని చోట్ల. ఓవరాల్గా ఇది అనమాట ఈ మూవీకి సంబంధించిన నా రివ్యూ అండ్ ఆల్సో నా ఒపీనియన్ అన్నమాట. నచ్చి మంచి తెలిస్తే మాత్రమే లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.